హాయ్ అండి, ఇవాళ మనం వినబోయే కథ దీపావళి. రచించిన వారు నాగమణి గారు. ఊరంతా దీపాల వెలుగులతో, తారాజువ్వలు, మతాబుల సందడితో కోలాహలంగా దీపావళి పండగ సంబరాల్లో వెలిగిపోతుంది. కానీ ఒక ఇల్లు మాత్రం దుఃఖపు చీకట్లలో మునిగిపోయి ఉంది. నిజానికి ఆ ఇంట్లో కూడా ఓ దీపం మినుకు మినుకుమంటూ వెలుగుతోంది. అది దేవుని ముందు కాదు, వాకిట్లో కాంతులీనుతూ లేదు. ఆ ఇంటి యజమాని శివరావు ఫోటో ముందు. నెల రోజుల క్రితం హఠాత్తుగా గుండెపోటుతో ఈ లోకాన్ని వదిలి వెళ్లారు. వెళుతూ వెళుతూ ఆ ఇంటి వెలుగుని, భార్య పార్వతమ్మ నవ్వుని తీసుకెళ్లిపోయారు. దాదాపు 30 ఏళ్లుగా ఆయనే లోకంగా బతికేసిన ఆవిడ ఈ లోకంలో ఒంటరిగా, దిక్కులేని దానిగా, ఏకాకిగా మిగిలిపోయింది. నీకేమమ్మా రత్నాలాంటి కొడుకులు పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు అని చుట్టాలు అన్నప్పుడల్లా ఆనందంతో మురిసిపోయింది, గర్వంతో మెరిసిపోయింది. కాని భార్య అనే బాధ్యత బతుకులోకి వచ్చిన ప్రతి మగాడి జీవితం మారుతుందని, తల్లిదండ్రుల నుండి దూరం జరుగుతుందని తెలుసుకోలేకపోయింది. భర్త కష్టపడి కట్టిన ఇంటిని వదిలి పోలేక, తనది కాలేని కొడుకు ఇంట్లో పరాయి బతుకు బతకలేక ఇక్కడే ఉండిపోయింది. టపాసుల మోతలు చెవుల్లో మోగుతుండగా మనసు గతంలోకి జారుకుంది. బావా, మా బంధువుల అబ్బాయి ఒకడు బస్తీలో ఉద్యోగం చేస్తున్నాడు. మన పార్వతికి ఈడుజోడు సరిపోతాడు. నువ్వు ఊ అంటే ఓసారి వాళ్ళని కలుస్తాను అని పక్కింటి చలమయ్య చెప్పిన మాటలకు సరే అనాలని ఉన్నా బయట సంబంధం అనేసరికి భయమేసింది బసవయ్యకు. ఆ మాటే పెళ్ళాంతోనూ అన్నాడు. అయినోళ్ళు, దగ్గరోళ్ళు, అక్క కొడుకులు అని పెద్ద అమ్మాయిలిద్దరినీ మేనల్లులకే ఇచ్చిచేశావు. ఏం సుఖపడుతున్నారు? ఇక్కడా పొలం చాకిరీనే, అక్కడా చాకిరీనే. బిడ్డల్ని చూస్తుంటే కడుపు తరుక్కుపోతుంది. కనీసం చిన్నదాని అయినా కాస్త మంచి చోట ఇద్దామయ్యా అన్న పెళ్ళాం మాటలకి తల వంచాడే కాని కడుపులో ఏదో భయం కదలాడుతూనే ఉంది. కాని శివరావుని చూశాక వదలబుద్ధి కాలేదు. చక్కగా ఉన్నాడు, చదువుకుని ఉద్యోగం చేస్తున్నాడు. ఆస్తిపాస్తులేవి పెద్దగా లేవు కాని ఒద్దికైన కుటుంబం అవడంతో సంబంధం ఖాయపరుచుకున్నాడు. పెళ్లి అనగానే గుబులు మొదలైంది పార్వతికి. ఎన్నడూ తల్లిని విడిచి ఉండలేదామె. పెళ్లి తర్వాత పుట్టింటికి ఎక్కువగా రాలేదని, పైగా చాలా దూరం ఊరు కావడంతో భయపడుతోంది. అక్క భర్తలు ఇద్దరూ తెలిసిన వాళ్లే కావడంతో భయపడే పనిలేదు. కాని కొత్త మనుషులు, కొత్త పద్ధతులు, తనను వాళ్ళు కలుపుకుంటారా లేదా అనే ఆలోచనలో రోజులు గడిపేస్తుంది. పైకి చెప్పలేని మరో కారణము కుదిపేస్తుంది. కుర్రాడు అందగాడు, తనేమో కాస్త నలుపు. నిజంగా నచ్చే పెళ్లికి ఒప్పుకున్నాడా? పెద్దల బలవంతమా? ఎవరితోనైనా ప్రేమాయణం సాగించాడా? లాంటి ఆలోచనలతో సతమతమవుతుంది ఆమె. గుండెలు అవిసేలా రోదించినా భర్త వెంట బయలుదేరక తప్పలేదు. అత్తారింట కుడికాలు మోపకా తప్పలేదు. ఒక నిద్ర అత్తారింట్లో చేసి వస్తే, పుట్టింట్లో కార్యం జరిపేస్తే 16 రోజుల పండగ వరకు ఇక్కడే ఉందువు కాని అని తల్లి చెప్పిన మాటల ధైర్యంతో ఉంది. కాని మర్నాడు ఉదయమే దూరపు బంధువు చనిపోవడంతో మైలు వచ్చింది పుట్టింటి వారికి. దాంతో 15 రోజుల పాటు అత్తారింట్లో ఆగిపోవాల్సిందే అని పెద్దలు చెప్పడంతో గుండె ఆగినంత పని అయింది. కళ్ళనీళ్లు బయటకు కనబడనీయకుండా వంటింట్లో అత్తగారికి పని సాయం చేస్తూ పెళ్లి కాని ఇద్దరు ఆడపడుచుల కబుర్లు వింటూ కాలం గడిపేస్తుంది. శివరావు చాలా నెమ్మదస్తుడు, ఎవరితోనూ ఎక్కువ మాట్లాడడు. పొద్దున్నే డ్యూటీకి వెళ్లి రాత్రికి వచ్చేవాడు.
భార్యను పలకరించడమో పిలవడమో చేసేవాడు కాదు. ఆడవాళ్లకు ఉండే సహజ సిగ్గు కారణాన పార్వతి కూడా తిప్పుకు తిరుగుతూ ఉండేది. కాని భర్త వైపు నుండి ఆమె ఆశించిన ప్రేమ కనబడకపోయేసరికి అతను ఇష్టం లేని వివాహం చేసుకున్నాడేమో అనే అనుమానం కలిగింది ఆవిడకు. ఓ 4 రోజులకు దీపావళి పండగ వచ్చింది. కోడలి చేత లక్ష్మీ పూజ జరిపించి ముత్తైదువులకు తాంబూలాలు ఇప్పించింది ఆమె అత్తగారు. ఆ సాయంకాలం ఆడపిల్లలతో కలిసి దీపాలు పెడుతుంటే వంటింట్లో బూరెల డబ్బా తీసుకురమ్మని అత్తగారు పిలుపు విని హడావిడిగా వెళ్ళింది. డబ్బా తీసుకుని వెనక్కి తిరిగేసరికి ఎదురుగా శివరావు, దాదాపు అనుకున్నంత దగ్గరగా. ఒక్క క్షణం భయం వేసింది. మరుక్షణం పరిస్థితి అర్థమై సిగ్గు మొదలైంది. గట్టిగా ఆమె చెయ్యి పట్టుకుని బలంగా తన గుండెల మీదకు లాక్కుని బాహువుల్లో ఊపిరి ఆడినంత గట్టిగా బిగించాడు. వదలండి అంటూ ఆమె పెనుగులాడే కొద్దీ పట్టు బిగించి ఉక్కిరి బిక్కిరి చేశాడు. ఎవరో వస్తున్న అలికిడికి ఆమెను వదిలేస్తూ పెదవులపై గట్టిగా తీయని ముద్దును ముద్రించాడు. మనసులోని అనుమానాలన్నీ పటాపంచలైపోయాయి ఆమెకు. ఆడపిల్లలు తిరిగే ఇంట్లో పద్ధతిగా ఉండి తీరాలన్న నియమం తెలిసొచ్చింది. మనసులో తీయని కోరికలు మొదలవగా భర్త స్పర్శ కోసం, ఆ చకిలిగింతల పులకరింతల కోసం ఎదురుచూస్తూ పుట్టింటిని మర్చిపోయింది. తొలి దీపావళి ఆడతనాన్ని నిదురలేపి కొంటె కోరికలు తెరతీసి భర్తతో తన బంధాన్ని అనుబంధంగా మార్చి కాంతులు వెదజల్లుతుందని ఊహించలేదామె. అది మొదలు భర్తతో కలిసి జీవన ప్రయాణం, కలిసి కష్టాన్ని సుఖాన్ని పంచుకున్నారు, బతుకు పండించుకున్నారు. పెద్దల పట్ల బాధ్యత, పిల్లల పట్ల కర్తవ్యాలను సక్రమంగా నిర్వర్తించారు. తుది రోజులు ఆనందంగా గడపాలి అనే ఆశలు తుంచేస్తూ ఒంటరిని చేసి వెళ్ళిపోయాడు. ఆయన ఆశలు, ఆలోచనలు, జ్ఞాపకాలు తన చుట్టూనే అల్లుకుని ఉన్నాయని తెలుసు. జ్ఞాపకాల వెలుతురులో తన జీవనం సాగించాలని తెలుసు. కష్టమైన కాలంతో పాటే నడవాలని తెలుసు. తోడు కోసం ఎదురు చూడడం కాదు, మనమే ఒకరికి నీడని ఇవ్వగలిగితే బావుంటుంది కదా అన్న ఆలోచన వచ్చింది. వెనుక వీధిలో తల్లిదండ్రులను ప్రమాదంలో కోల్పోయి బంధువులకు భారంగా మారిన పసివాళ్ల మోము గుర్తొచ్చింది. వాళ్లకు ఆసరా కలిగిస్తే, చదువు చెప్పిస్తే అన్న ఆలోచన కలిగింది. మనసులోని చీకట్లు తొలగిపోవాలంటే జ్ఞానజ్యోతి వెలగాల్సిందే. అది మరో రెండు పసివాళ్ల జీవితాల్లో వెలుగు నింపితే అంతకన్నా కావాల్సింది ఏముంది? అంతకంటే ప్రకాశవంతమైన దీపావళి మరొకటి ఉంటుందా అనుకుంది. ఆలోచనల్ని ఆచరణ పెట్టే దిశగా పాదాలు కదిపింది. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.